అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా. గురి తప్పని బాణంలాలు పెరుగని వేగంలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా తెలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా రాణలా. రాజంటే సేవకుడని అర్థమయ్యేలా, ప్రజలే ప్రభుత్వమని కలసిపోయిలా. రాజంటే సేవకుడని అర్థమయ్యేలా, ప్రజలే ప్రభుత్వమని కలసిపోయిలా. స్వార్థాన్ని అనుగద్రొక్కి రాజ్యాన్ని తిరిగి కట్ట రాయిలా ఓ షర్మిలా, రాయిలా మహారాణిలా.
అధ్యక్షులు మురళీకృష్ణ గారు, అదేవిధంగా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆలూరు ఇన్ఛార్జ్ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ గారు, ఆలూరు సిపిఎం సీనియర్ నాయకులు కేపీ నారాయణ స్వామి గారు, అది ఐద్వా మహిళా సంఘం రత్నమ్మ గారు, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి ఆదోని మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు రమేష్ యాదవ్ గారు, అదేవిధంగా చాలా మంది ఎంఆర్పిఎస్ నాయకులు, పత్రికా విలేకరులు అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఒలగుంద మండ హొళగుంద మండలం నుండి ధనాపురం వరకు రోడ్డు పనులు పూర్తి చేయాలని, అదేవిధంగా మరి ఈరోజు మరి ఎప్పటం గ్రామం నుంచి మరి ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా గత ఐదు సంవత్సరాల నుండి రోడ్డు అస్తవ్యస్తంగా ఉంది. ఇప్పటికీ దాదాపుగా ఇరవై మూడు కిలోమీటర్లు రోడ్డుకు పోవాలంటే భయంకరమైన పరిస్థితి ఉంది. ఇప్పటికే చాలా ప్రమాదాలు జరిగాయి, కాళ్ళు చేతులు విరిగి చనిపోవడం కూడా జరిగింది. ఇంత జరుగుతూ ఉన్నా ఈరోజు ఎస్పీ ఎస్పీడిఆర్ అని కాంట్రాక్టర్ ఎవరైతే కడప జిల్లా కాంట్రాక్టర్కి యాభై కోట్లకు నిధులు మంజూరైనాయి, అయినా ఇప్పటి వరకు కూడా పనులు ప్రారంభించకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి ఈ కారణం. అందుకోసమనే ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో అదే ఈరోజు మేము ఈరోజు కారు పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఈరోజు అన్న.
వచ్చిన మీడియా మిత్రులకు, మళ్ళీ ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షుడైన మురళీకృష్ణ అన్న రావడము, మా మిత్రుడైన లక్ష్మణన్న ఆధ్వర్యంలోన, ఎందుకంటే వలగొంద నుంచి ఆదోనికి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది.
అన్న ఒక్క నిమిషం మధ్యలో పెట్టా.
ఎందు ఎందుకంటే ఒక ఆటో పోవాలన్నా, సైకిల్ పోవాలన్నా, ఒక ముసలి వెళ్ళాలన్నా, ఆటోలో వెళ్ళాలంటే నడు నొప్పులతో హాస్పిటల్ అడ్మిట్ కావాల్సిందే. ఆదోని అక్కడి నుంచి ఆరోగ్యంగా వస్తే ఆదోనికి వచ్చి అడ్మిట్ కావాలి, అటు ఉంది దరిద్రంగా స్థితిలో ఉంది రోడ్లు. మళ్ళీ దీని మీద గత ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వం అప్పుడు గుమ్మనూరు జయరాం గారు భూమి పూజ చేసినాడు, దాని మోక్షం లేకుండా అయిపోయింది. మళ్ళీ ఈరోజు గతంలోన వీళ్ళు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు అదే రోడ్డు మీద పోయి ఒక పని ఎన్నో ప్రోగ్రాంలు చేసినారు. మరి ఈ విధంగా చేసిన వాళ్ళకి వాళ్ళకి ఇది అధికారం వచ్చినంటేనే మర్చిపోయినారని నేను ఒక ప్రశ్న చేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, మనం అధికారం ఉన్నా లేకున్నా ప్రజలకు సేవ చేయాలనుకున్నప్పుడు కంపల్సరీగా చేయాలా. ఈరోజు తొమ్మిది నెలలు అవుతుంది, మళ్ళీ ఆదోని వలగొంద నుంచి ఆదోనికి వచ్చే దానాపురం వరకు చాలా దయనీయమైన స్థితిలో ఉంది. మరి ఇటువంటివి వీళ్ళు కుటుంబ ప్రభుత్వము ఎందుకు చర్య తీసుకోలేకపోతున్నారు? మళ్ళీ వీళ్ళకి వచ్చే లబ్ వీళ్ళకి వచ్చే ఆదాయంలోన తక్కువ ఇస్తున్నారు మన కాంట్రాక్ట్స్ అనే ఉదంతన మళ్ళీ వాళ్ళు వేసే వాళ్ళు చేసే పనులను వీళ్ళంటేనే వీళ్ళు వెంటనే దాన్ని నిలబెడుతున్నారు. అర్థం కాలేని పరిస్థితులు ఉంది. ఒక్కసారి ఆలోచించాలా. ఎందుకంటే గతంలోన ఎలక్షన్ ముందులోన ఇదే లోకల్లో ఉండే లీడర్లు అప్పుడు అందరూ పోయి పోయి దాని గురించి రోడ్డు గురించి మాట్లాడినారు. ఇవి నేను మాట్లాడినాను, గతంలో వైసీపీ ప్రభుత్వం మాట్లాడింది, కూటమి ప్రభుత్వం మాట్లాడింది. మళ్ళీ ఆ రోజు ఇప్పుడు గెలిచిన కూటమి ప్రభుత్వము నేను వచ్చిన ఒక నెల లోపల ఈ రోడ్డు మొత్తము నాయనతలకి వేస్తానన్నాడు. ఇంతవరకు దాన్ని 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 అక్కడ చూపే లేదు అక్కడ సైడు. మళ్ళీ ఈ విధంగా ఆయన ఓన్లీ ఈ ఆదోని ఎట్లా ఎట్లా ఉందంటే ఈ మార్పు తీసుకొస్తామన్నాడు, కానీ ఆదోనిలో నా కబ్జాల నుంచి ఎలా మా ఎలా కబ్జా చేయాలా, బతకనోని చంపాలా, చంపినోని బతకాలా అనే విధంగా ఎలా మార్పు చేయాలనేది ఆయన చే ఉన్న కూటమి నాయకులు చేస్తున్నారు. మరి దీని మీద మేము చెప్తున్నాము, ఆదోని అభివృద్ధి గురించి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి పోరాడితే పోరాడడానికి కాంగ్రెస్ ప్రభుత్వము, కూటమి నాయ వామపక్ష నాయకులు అందరూ ఏకదాటిగా ఫైట్ చేసి ఖచ్చితంగా డెవలప్ ఇది అభివృద్ధి చేయడానికి మేము వాళ్ళు వాళ్ళు వెన్నను విరిచేదానికి మేము ముందుంటామని కూడా తెలియజేస్తున్నాము. లేని పక్షంలో వీళ్ళు ఆదోన్లో కానీ, ఆలూరులో కానీ, ఎమ్మిగనూరులో కానీ, ఎక్కడైనా కానీ వీళ్ళు కబ్జాలు కానీ, వీళ్ళు చేసే అవినీతులను కానీ పెడితే ఈ కాంగ్రెస్ పార్టీ కానీ, కూటమి ప్రభుత్వం ఇది వామపక్షాలు కానీ కంపల్సరీగా వీటి మీద చర్య తీసుకొని పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. మా జిల్లా అధ్యక్షుడు చెప్పిన ప్రకారంగానే మేము ఆ రోడ్డు వేయకపోతే ఒక తగిన వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెడతాం కాంట్రాక్ట్స్ని కాంట్రాక్టర్ని. మళ్ళీ తర్వాత వాళ్ళ మీద దీక్ష కూడా మేము ఇక్కడ చేయడానికి కూడా వెనకాడమని ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం మేము ఇచ్చిన మీడియా మిత్రులకు, మా పెద్దలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇట్లా Ramesh Yadav, Congress party incharge, Adoni.